రూపాయలు పదిహేడు యాభై సున్నా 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 విలువగల ఏడు వందలు కిలోల నకిలీ పత్తి విత్తనాలు పట్టుకున్న సైబరాబాద్ సాట్ బాలానగర్ టీం.
ఇది ఓపెన్ చేసి ఇస్తే అయిపోతుంది. ఏం పేరు? ఆ? ఆదర్శ్. ఆయన పేరు? నీ పేరు రా? ఏమున్నాయి అలా? ఏం విత్తనాలు? పత్తి విత్తనాలు. ఆయన తీసుకొస్తారు. మీ ఇట్రా ఇట్రా పెద్ద మనిషి. నీ పేరు తమ్మి?
శంకర్.
శంకర్. నీ పేరే? నీ పేరు? అంజయ్య బాబు. ఓకే. బండి నెంబర్
అలాగే ఇది లోపల ఏమన్నా సీడ్ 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 ఇప్పుడు తీసి ఆ సంచి తీయమ్మా.
సీడ్ సీడ్ తీసి
ఆ లూజ్ సీడ్ పెట్టింది కూడా ఇట్లా పెట్టింది.
లూజ్ లూజ్ సీడ్ ఏమైనా ఉంటే తీ. ఏమన్నా తీ. ఉందా లూజ్ సీడ్? తీ. ఉమ్, చూపి, కెమెరాకు చూపి.
ఆ సంచి తీయు, ఆ సీడ్ తీసింది కదా.
ఉమ్, సరిపోతుందిలే ఇక, అవన్నీ సీడ్సే కదా. ఓకే, ఆపి. బండి నెంబర్.